చేనేత వస్త్రాలపై జీఎస్టీ ఎత్తివేయాలని జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ అన్నారు. జగిత్యాల పట్టణంలో జెడ్పీ తొలి జెడ్పీ చైర్పర్సన్ నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ జీఎస్టీలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చామంటూ గొప్పలు చెప్పుకుంటున్న కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కొత్త పన్నులతో సామాన్య ప్రజలను నడ్డి విరుస్తూ ధనవంతులకు దోచిపెడుతున్నారని అన్నారు. దేశంలో వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది జీవనాధారంగా ఉన్న చేనేత దుస్తులు మరియు టెక్స్టైల్ రంగంపై పన్నెండు శాతం నుంచి పద్దెనిమిది శాతం జీఎస్టీ వేయడం దారుణమని అన్నారు. చేనేతపై జీఎస్టీ ఎత్తివేయాలని గత నెలలోనే B R S party working president K T R కేంద్రానికి లేఖ రాశారని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో నేతన్నల సంక్షేమానికి కేసీఆర్ నేతృత్వంలో ఎనలేని ప్రాధాన్యత ఇచ్చిందని అన్నారు. చేనేత మిత్ర పథకంతో ముడి సరుకులకు యాభై శాతం సబ్సిడీ ఇవ్వడంతో వేలాది మంది కార్మికుల కుటుంబాలకు బీమాలతో ధీమా వచ్చిందని అన్నారు. చేనేత వస్త్రాలపై పద్దెనిమిది శాతం జీఎస్టీ విధించి మేక్ ఇన్ ఇండియాకు బీజేపీ ప్రభుత్వం తూట్లు పొడిచిందని అన్నారు. చేనేతపై జీఎస్టీ పెంపు ఆ రంగంపై ఆధారపడిన కార్మికుల జీవనోపాధికి దూరం చేయడమే కాకుండా వారసత్వంగా వస్తున్న తమ సంస్కృతి మసకబార్చడమేనని ఆమె ఈ సందర్భంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పట్న బీఆర్ఎస్ నాయకులు వెంకటేశ్వరరావు, చింతల గంగాధర్, అనురాధ, ప్రణయ్, మనోజ్ తదితరులు ఉన్నారు.
ఇవాళ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి కొత్త పథకాలు అని చెప్పేసి జిఎస్టీని ప్రారంభించి, కొత్తగా జిఎస్టీని ప్రారంభించి కొత్త పథకాలను ఏం ప్రారంభించకుండా ఇలా సామాన్యుల నడ్డి విరిచే ప్రయత్నం చేస్తున్నారు. జిఎస్టీ పేరు మీద గతంలో ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ పెట్టారు, దాని తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ పెంచారు, దాని తర్వాత ఇవాళ మళ్ళీ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అంటారు. అంటే భారతదేశ సంస్కృతి ఆ నూలి పోగుల మీద మరి మానవుని యొక్క మానాన్ని వాళ్ళు వస్త్రంగా మరిచి మరి మానాన్ని కాపాడే ప్రయత్నంలో చేనేత కార్మికులు ఎంతోమంది కార్మికులు మరి ఉపాధిని నమ్ముకొని చేస్తున్నటువంటి కార్మికుల మీద ఇవాళ రెండు వేల ఐదు వందల రూపాయలు వస్త్రాలపై దాటితే దాని మీద పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ వేయడం అంటే ఇలా మరి సామాన్యుల నడ్డి విరుస్తున్నట్టే. మరి ఇదే నరేంద్ర మోడీ గారు make in India, make in India ఎక్కడుంది? ఇలా జిఎస్టీ విధించి మీరు మేక్ ఇన్ ఇండియాకు తూట్లు పొడుస్తున్నారు. వోకల్ ఫర్ లోకల్, మరి స్వదేశీ వస్తువులనే మనం ఉపయోగించాలి, మనకు విదేశీ వద్దు వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులే ముద్దు అన్నారు. ఇవాళ మీరు జిఎస్టీ విధించుకుంటా పోతే, సామాన్యులను నడ్డి విరుచుకుంటా పోతే ఎక్కడ వాడతారు? ఎక్కడ మాటలు చెప్పడం వరకే ఉన్నది. వికసిత్ భారత్ అని చెప్పేసి మాట్లాడతారే తప్ప మీ చేతలల్లా అది కనిపిస్తలేదు. కనీసం మనకు ఒక ఆత్మరక్షణగా మరి ఉండడం కోసం దుస్తులు అవసరం, అవసరం కోసం కొంటారు. ఇవాళ ఆ పరిస్థితిలో రెండు వేల ఐదు వందలు దాటితే ఎయిటీన్ పర్సెంట్ అని అంటే ఇలా ఈ కూలి పనికి వేసే వాళ్ళు కానీ సామాన్య ప్రజలు కానీ ఏ విధంగా మరి వాళ్ళు వస్త్రాలు కొనుగోలు చేస్తారో మీరు చెప్పాలి. ఈ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీని కూడా ఎత్తివేయాలని చెప్పేసి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం లేఖ రాసింది. మొన్నటికి మొన్న కూడా మరి కేటీఆర్ గారు మరి జిఎస్టీ ట్వంటీ కౌన్సిల్లో కూడా మరి లెటర్ రాయడం జరిగింది. మీరు పూర్తిగా కూడా జిఎస్టీని మరి తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. కనీస అవగాహన లేకుండా ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదన్నా అంటే ఎన్నో మేము ఏదో చేసినామన్నా గొప్పలు చెప్పుకుంటారు తప్ప ఏమి కూడా చేయలేదు. ఇలా అడుగడుగున అట్టడుగు వర్గాలను, కింది వర్గాలను, మరి జీవనోపాధి చేనేత వర్గాలు కూడా జీవనోపాధిని కోల్పోయి ఇవాళ వాళ్ళకు జీవనాధారాన్ని కూడా దూరం చేసే పని తప్ప ఇది వాళ్ళకు పనికొచ్చే పని కాదు. ఇకనైనా కూడా ఇకనైనా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు మేల్కొని మీరు వచ్చి ఒకసారి మా సిరిసిల్లలో చూడండి, గతంలో పరిస్థితి ఏ విధంగా ఉండే, ఇప్పటి పరిస్థితి ఏ విధంగా ఉండే. చాలామంది చాలా వర్గాలు కూడా వ్యవసాయం తర్వాత, దేశంలో వ్యవసాయం తర్వాత మరి ఎక్కువగా ఆధారపడ్డ వృత్తి ఏదనంటే ఈ యొక్క దుస్తుల మీద, వస్త్ర వ్యాపార రంగాల మీద ఆధారపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా ఒక మంచి కార్యక్రమం కోసం ఏదన్నా కొందామని పోయినా కూడా ఈ యొక్క జిఎస్టి భారాన్ని సామాన్యులపై వేసి మీరు ఆదాయ మార్గం వెతుక్కుంటారు. మీకు ఆదాయమే పెంచుకోవాలని అంటే ఎన్నో మార్గాలు ఉంటాయి, కానీ మీరు సామాన్యులను నడ్డివిరిచి మరి ఇలా పనిచేస్తున్నారు. ఇప్పటికైనా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మీరు పెంచినటువంటి జిఎస్టీని ఎయిటీన్ పర్సెంట్ కాదు ఫైవ్ పర్సెంట్ కూడా తీసివేయాలని చెప్పేసి చేనేత వస్త్రాలపై, టెక్స్టైల్ రంగంపై తీసివేయాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.